నివేదయామి. ఓం ప్రోక్షాపరిజస్య మంగళ నీరాజనం. గట్టిమేళం. ఆ మీ దగ్గర ఉన్నటువంటి కంకణాలకు కాస్త పసుపు, కుంకుమ, ఒక పుష్పం అలా సమర్పణ చేసుకోండి. ఇక్కడ రక్షాబంధనం స్వామికి అమ్మవారు చేస్తున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి ఆ పెరుమాళ్ళు స్వామికి అమ్మవారికి మీ రక్షలు చూపించండి ఒకసారి. ఆ తర్వాత మేము ఏం చేయాలో చెప్తాం. ఓం మానవ
రంగనాథ భగవాన్ కీ.
రక్షాసూత్రదేవత.
దేవస్య దక్షిణరే బృహత్సామేతి దేవ్యో వామకరయో వధ్నీయాత్. రంగనాథ స్వామికి గోదామ వారికి కూడా కంకణ. శరభాయ ఋషిబంధవే బృహత్సామక్షత్రమృద్ధవృక్షయం దృష్టభోగం ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంచలక్ష. స్వామికి రెండవ యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం గోవింద పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రయం ప్రతిముంచయుగ్రం పరమస్తు తే.
చేతికి రక్షాబంధనం చేయండి వారి ధర్మపత్ని చేత. ఆ తర్వాత ఆ కుడుకం తీసి మీ ధర్మపత్ని గారి చేతిలో పెట్టండి. ఎడమ చేతికి రక్షాబంధనం చేయండి వారికి. మగవాళ్ళు కుడి చేతికి, ఆడ స్వామి శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని స్వామి రక్షాబంధనం చేసుకున్నారు. ఈ లోకాన్నంతా కూడా నేను కాపాడుతాను అని చెప్పేసి చెప్పారు. ఆశోష పరిహార ద్వారా అని చెప్పేసి చెప్పారు. అంటే కళ్యాణోత్సవంలో కూర్చున్నప్పుడు మనము రక్షాబంధనం చేసుకున్న తర్వాత ఎలాంటి చెడు వార్తలు వచ్చినా ఇది వర్తింప చేయదు అని చెప్పేసి ఒకటి. కర్తలుగా యజమానులుగా వచ్చి ఇక్కడ కూర్చున్నాం, కానీ రక్షాబంధనం చేసుకున్న తర్వాత మనకు ఒక బాధ్యత అంటూ పెరిగింది. అది ఏం బాధ్యత అంటే కన్యాదాతలుగా మారామన్నమాట. అంటే ఆ గోదామ్మ వారి యొక్క తల్లిదండ్రులుగా కన్యాదాతలుగా ఉన్నారు. ఎప్పటి నుంచి? ఇప్పుడు రక్షాబంధన చేసుకున్న తర్వాత మీకు ఆ బాధ్యత అంటూ వచ్చింది. జరిగేటువంటి కార్యక్రమంలో కన్యాదాత ఒక సంకల్పాన్ని మీ అందరితో.